నిన్న Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్లో పోటీ చేసిన వైఎస్ వివేకాకి ఏ గతి పడుతుందో షర్మిలకి అదే గతి పడుతుంది అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
వాళ్ళ కొత్త ఏం కాదండి, వాళ్ళ రాజకీయం కోసం సొంత కుటుంబ సభ్యులైనా ఎవరినైనా పొట్టన పెట్టుకునే నైజం ఉన్న వ్యక్తులు. ఇండైరెక్ట్గా వివేకానంద రెడ్డికి ఏ విధంగా అయితే గొడ్ల పోటేశామో షర్మిలని కూడా ఆ విధంగానే అని బెదిరిస్తున్నారా? ఆమె కూడా భయపడే మహిళ అయితే కాదండి. ఎందుకంటే జగన్ వదిలిన బాణం తిరిగి మళ్ళా జగన్కే గుచ్చుకోబోతుంది. ఎందుకంటే జగన్కి బంధుత్వాలు బంధాల మీద పెద్దగా ఉండదండి, అతను మనీ మైండెడ్. అదే కోవకు చెందిన Sajjala రామకృష్ణారెడ్డి, Sajjala రామకృష్ణారెడ్డికి ఇంకా నాలుగు రూపాయలు జీతం ఎక్కువ ఇస్తే పక్క పార్టీలో చేరి పక్క పార్టీకైనా మాట్లాడే వ్యక్తిత్వం అని నాకు అర్థమవుతుందండి. ఏదో మాట్లాడాలా జగన్ మెప్పు పొందటానికి మాట్లాడటం తప్పితే షర్మిలని వీళ్ళు ఏం చేయగలరండి వాళ్ళ బాబాయ్ బాత్రూంలో గొడ్ల పోటేయటానికి?
కానీ ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా అదే మాట అంటున్నారు. ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి కంటే YCP కి వ్యతిరేకంగా పనిచేసే ఎవరైనా సరే మాకు రాజకీయ ప్రత్యర్థులే అన్నట్టు ఆయన కూడా చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అది రాజకీయ ప్రత్యర్థులే అని అంటాం వాస్తవమే, కానీ షర్మిల వీళ్ళని అంతం చేయటానికి వచ్చిన ఒక బాణంలాగా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటంతోనే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో రేపు పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి ఇట్లాంటి వాళ్ళు కూడా జగన్కి అతని వ్యక్తిత్వాన్ని బట్టి వీళ్ళందరూ దూరం అయ్యటం ఖాయమండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎన్నాళ్ళు ఎవరు ఇమ్మలేరు. అతనంత వ్యక్తిగత స్వార్థం ఏంది, తన్నే తనను నమ్మని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళు ప్రత్యర్థులుగా చూడటం కాదు, తన షర్మిలానే ప్రత్యర్థిగా చూసి నా ప్రత్యర్థి మా అన్నయ్య అని ఆమె బాహాటంగా చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరింది. మొన్నటిదాకా మా అన్నకు ఓటేయండి అని తిరిగిన ఆమె వాళ్ళ అన్న ఎంత దుర్మార్గుడో అర్థమయ్యే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిందండి షర్మిల.
రా కదలి రా అంటూ చంద్రబాబు నాయుడు గారు సభ రెండవ సభ పెట్టంగానే ఎందుకు YCP పార్టీ కానీ లేదంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ ఎందుకు భయపడుతున్నారంటారు? అసలు సభలో జనాలు లేరు, లేదంటే కనుక ఎన్టీఆర్ వర్గం అంటే జూనియర్ ఎన్టీఆర్ వర్గం తెలుగుదేశం పార్టీ శ్రేణులు జనసేన పార్టీ శ్రేణులు తన్నుకున్నాయి అంటూ వాళ్ళు ఎందుకని ప్రచారం చేస్తున్నారంటారు?
వాళ్ళకి అర్థమైంది సార్, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ సంవత్సరం క్రితమే అధికారంలోకి వచ్చినట్టు గుర్తుపెట్టుకోండి. ఇవాళ వాళ్ళు తాత్కాలికంగా ఉన్నారు, కానీ ఇవాళ ఏ సెక్షన్ తీసుకున్నా అది గవర్నమెంట్ సెక్టార్ కానీ ప్రైవేట్ సెక్టార్ కానీ పిల్లల నుంచి పెద్దల దాకా ఎవరు సంతృప్తికరంగా ఈ గవర్నమెంట్లో లేదండి. గంజాయి విచ్చలవిడిగా ఉంది, రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగస్తులకు నెలాఖరికి జీతాలు లేవు, రాష్ట్ర పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. రోడ్డులు చూస్తేనే ఎక్కడైనా గుంతలే.
ఇతను ఓడిపోబోతున్నాడని ఇతనికి అర్థమయ్యే ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నాడండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నూట యాభై నుంచి నూట అరవై సీట్లతో రేపు గెలవటం ఖాయం అండి. ఎందుకంటే ప్ర జనంలో అంత అసంతృప్తి ఉంది. జనంలో ఎక్కడ పట్టినా జగన్ మీద అంత అసంతృప్తి ఉంది. ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాగుతున్నాడు రా, ఒక దుర్మార్గుణ్ణి, ఒక గజ దొంగని ఎన్నుకున్నాము, ఇతన్ని ఈ భారాన్ని, ఈ రాష్ట్రానికి బట్టిన ఈ భారాన్ని ఎప్పుడు దించుకుందామా, ఎలక్షను ఎప్పుడు వస్తుందా అని ఫస్ట్ టైం జనం ఎప్పుడు ఇంతలా ఎదురు చూడలేదండి. ఎలక్షను ఎంత త్వరగా వస్తే ఈ జగన్మోహన్ రెడ్డిని అంత త్వరగా ఇంటికి పంపించడానికి సిద్ధమై ఉన్నారు. అవన్నీ తెలిసే ఎయ్యో కుయుక్తులు అనమాట. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సు, చంద్రబాబు ఫ్యాన్స్ కొట్టుకున్నారు, టీడీపీ వర్గాలు కుమ్ములాట ఉంది అది ఇది అని అన్నారు. కానీ అని ఏదో క్రియేట్ చేయాలి, ఏదో లేనిది క్రియేట్ చేసి మనం ఎలా అయినా గెలవాలన్న ఒక తాపత్రయంతోనే ఇవాళ వీళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారం అండి. అది జనం అందరికి అర్థమైంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ ఎంత చెప్పినా నమ్మటానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. అనవసరంగా ఒక ఆర్థిక నేరగాన్ని ఎన్నుకున్నామని ఈ రోజున ఆంధ్ర ప్రజలు పశ్చాత్తాపడుతున్నారు. దాన్ని ఎట్నైనా డైవర్ట్ చేయడానికి డైవర్టింగ్ పాలిటిక్స్ చేయటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు. దానిలో భాగంగానే రామ్ గోపాల్ రా వర్మ అనే ఒక సన్నాసి డైరెక్టర్ని పెట్టి అతని వలన ఉపయోగమే లేదు, ఇండస్ట్రీకి పట్టిన చేడు ఎవరన్నా ఉన్నారంటే రామ్ గోపాల్ వర్మ. వాడితో ఏ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ సినిమాలు తీసుకునే రామ్ గోపాల్ వర్మతో ఒక సినిమా తీసి పీక్ పబ్లిసిటీ ఇవ్వబోతాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని చెప్పినా, మీ నాన్న పేరు ఎంతలా ఉచ్చరించినా నీకు ఓటేసేవాడు లేడు. నీకు ఓటేసి ఒక్కసారి వేసినందుకే ఏందిరా మాకు ఈ కర్మ అనుకునే పరిస్థితి. వాళ్ళు ఎన్ని ఫేక్ ప్రచారాలు చేసినా Jaganmohan Reddy and Paytm batch నమ్మరు సార్.
కానీ ఇప్పుడే జొన్నలగడ్డ పద్మావతి గారు ఒక ఫేస్బుక్ లైవ్లో మాట్లాడుతూ ఆ మాట అన్నది ఏంటంటే, మేము అంటే ఎస్సీలమి మీ కాళ్ళ దగ్గర ఉండాలా, మీ ముందర చేతులు కట్టుకొని ఉంటేనే మా మాకు అభివృద్ధికి నిధులు ఇస్తారా, మా మా ఏరియాకి నీళ్లు రావటానికి కూడా మేము పెద్దిరెడ్డిని బతిమలాడుకోవాలా అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసిన విధానం చూసాం. ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని?
జగన్మోహన్ రెడ్డిది ఒక నియంతృత్వ పరిస్థితి అండి. అది బీసీ ఎస్సీల దగ్గరకు వచ్చాక ఇంకా ఘోరంగా ఉంది. ఒక్క మాస్క్ అడిగాడండి ఒక డాక్టర్ గారు, తప్పే ఉంది. సంబంధిత శాఖ మంత్రికి ఆదేశాలు ఇచ్చి ప్రతి హాస్పిటల్లో మాస్కులు కానీ ఆ కరోనాకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఎక్విప్మెంట్స్, మందులు కానీ అందించండి అని ఒక బాధ్యత ఒక ముఖ్యమంత్రి మీద ఉండి మన ఓటు తీసుకొని ముఖ్యమంత్రి అయ్యి, అతను ఎవరండి? ప్రజాస్వామ్యంలో అతను కూడా ఒక వ్యక్తి, కానీ మనందరం ఓట్లు వేయటం వల్ల ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ బాధ్యత మర్చిపోయి నాకు పవర్ వచ్చిందన్న ఒక అహంకారంతో మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ ఎస్సీ, ఇసుక లారీలు అక్రమంగా తరలిస్తుంటే క్వశ్చన్ చేసినందుకు ఒక ఎస్సీ కుర్రోడికి గుండు కొట్టించటం, ఇలా ఎన్నో రకాలుగా ఎస్సీల మీద అనేక అటెంప్ట్లు, అనేక రకాలుగా ఇబ్బందులు, అనేక రకాలుగా వాళ్ళు గొంతెత్తితే అనగదొక్కటం, అదేవిధంగా బీసీల మీద అనేక కేసులు, అనేక రకాలుగా అక్రమ కేసులు పెట్టి ఎన్నో విధాలుగా వేధింపులు చేసి సరైన గౌరవం వాళ్ళకి అయ్యో అన్ని కార్పొరేషన్లు కల్పించి కనీసం నిధులు లేకుండా, కనీసం కుర్చీ లేకుండా, కనీసం గౌరవం లేకుండా చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అండి. ఇవాళ పార్టీలో దోసుకుంటుంది నలుగురు రెడ్లు, ఆ నలుగురు తప్పితే ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో ఒక్క నాయకుడికి కూడా, ఒక బీసీ నాయకుడికి కానీ, ఒక ఎస్సీ నాయకుడికి కానీ, ఇతర కులాల నాయకులు ఎవరికీ సరైన గౌరవం లేదు. వాళ్ళే వాళ్ళు చెప్పిందే చట్టం. ఆ Sajjala రామకృష్ణారెడ్డి కానీ, ఆ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు నడిచిందే చట్టం అన్నట్టు నడవాలి. ఇవాళ ప్రజల నుంచి ఎన్నుకున్న నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మాకేంద్రా ఈ కర్మ, మాకంటూ స్వతంత్రం లేదు, ప్రజలు మా కోటేసి గెలిపించారు కానీ ఏ పని చేయలేకపోతున్నాం. ప్రతి పనికి పెద్దరెడ్డి ఎవరండి? ఈ పెద్దరెడ్డి దగ్గర పోయి చేతులు కట్టుకోవాలా? ఈ Sajjala రామకృష్ణారెడ్డి ఒక వార్డు మెంబర్కి గెలవలేదు, ఒక ఎమ్మెల్యే పోయి ఆయన ముందు చేతులు కట్టుకోవాలంటే ఎంత అగౌరవంగా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అలా ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి కనీసం ఎస్సీ ఎస్టీలకు వచ్చే కేంద్రం నుంచి ఇచ్చే నిధులను కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా వాళ్ళని అవమానించాడు. ఇరవై తొమ్మిది దళిత సంక్షేమ పథకాలని తొలగించి వాళ్ళని అవమానించాడు. ఇవాళ వాళ్ళకు దక్కాల్సిన గౌరవం ఎక్కడా దక్కట్లేదు. ఆ రోజున బాలయోగి గారిని పార్లమెంటు స్పీకర్గా చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం అయితే, ఇవాళ అదే ఎస్సీని ఆ గుండు కొట్టించి రోడ్డు మీద చంపిన నీచ చరిత్ర ఈ వైఎస్ఆర్ది. ఆ రోజున డాక్టర్ సుధాకర్ గారిని ఎన్ని రకాలుగా హింసించాలో మానసికంగా హింసించి అతని చావుకు కారణమైన ఈ వైఎస్ఆర్సీపీని ఎస్సీలు వదలరు. ఇవాళ బీసీలని అన్ని రకాలుగా అనగదొక్కినందుకు బీసీలు కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఇవాళ ఏ వర్గాన్ని తీసుకున్నా మైనార్టీలు కానీ వాళ్ళకు రావాల్సిన రంజాన్ తోఫా కానీ ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలను ఎత్తేసి ఇవాళ పది రూపాయలు ఇచ్చి నువ్వు గొప్ప చెబుతున్నావు. దొబ్బుతున్న వంద రూపాయలు జనం మర్చిపోరు జగన్మోహన్ రెడ్డి. కరెంటు బిల్లులు కానీ రకరకాలుగా జనాన్ని ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసిస్తున్నావు. ఇంకా రెండు నెలలే నీ టైం అయిపోయింది, గుర్తుపెట్టుకో. నిన్ను నమ్మి నువ్వు ఎన్ని కుయుక్తులు బన్ని సోషల్ మీడియాను వాడుకొని ఎన్ని రకాలుగా అబద్ధ ప్రచారాలు చేసినా నువ్వు గెలగ నువ్వు ఓడిపోవటం ఖాయం.
సో ఇంకో మాట కూడా ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒక ప్రెస్ మీట్లో ఆంబోతులకు ఆవులు సప్లై చేసేవాడు చంద్రబాబు నాయుడు అంటూ, ఏది నన్ను ఆంబోతు అంటాడా, అయితే ఆ ఆంబోతులకు ఆవులు సప్లై చేసేవాడు చంద్రబాబు నాయుడు అంటూ ఆయన మాట్లాడిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంబటి రాంబాబు ఎప్పుడో ఒక్కసారి గెలిచాడండి. అతను ప్రజాదరణ ఉన్న నాయకుడు కాదు. అతను అతని నియోజకవర్గానికి ఏమి ఎలగబెట్టాడో చెప్పడు.
అతను రేపు అతని నియోజకవర్గంలోనే అతనికి గౌరవం లేదు. జనాలు అతను వెళ్తుంటే ఎంటబడి కొట్టే పరిస్థితిలో ఉన్నారు. ఏదో నోరుంది వాగాల, అరగంట గంట. ఈ ఈ నాలుగేళ్లలో ఆయన ఎలగబెట్టింది అదే. ఈ ఐదేళ్లలో వాళ్ళు చేసి చచ్చింది ఏం లేదు, ఓడిపోబోతున్నారు. ఏదో వాగాల. ఆయన చంద్రబాబు నాయుడు గారు వయసు ఏంది, ఆయన క్యాడర్ ఏంది, ఆయన విధానం ఏంది తెలియకుండా ఈ అరగంట గంట రాంబాబు ఏదో మాట్లాడతాడండి. ఇతను వాగే వాగుడికి రేపు ప్రతి ఒక్కరికి రిటర్న్ గిఫ్ట్ ఉంటుందండి.